నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం చేసుకునే వంటకం గోరు చిక్కుడుగాయలతో కోడిగుడ్డు ఏపుడు చేసుకోబోతున్నాం. ముందుగా చిక్కుడుగాయలు, కరివేపాకు, గుడ్లు, పెద్ద ఉల్లిపాయలు, తాలింపు దినుసులు, చిన్నుల్లిపాయలు, ఉప్పు, కారం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం తీసుకున్న గుడ్లు కార్చుకోవాలి ఆ నూనెలో. మనం ఐదు గుడ్లు తీసుకున్నాం కాబట్టి ఐదు గుడ్లు కార్చుకోవాలి. నిదానంగా ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిద్ది. గుడ్లన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. ఒకసారి కరివేపాకు గుడ్డు కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెమే నూనె వేసుకోవాలి. దాంట్లో చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి, తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. దాంట్లో పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఆ తాలింపు దినుసులన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగానే గోరు చిక్కుడుకాయల్ని కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాం. ఆ చిక్కుడుకాయలని తీసుకొచ్చి ఆ ముక్కల్ని ఆ తాలింపులో వేసుకోవాలి. అది మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి కోడిగుడ్డుతో.
తినే కొద్దీ ఇంకా తిందాం అనిపించింది. మూత పెట్టి మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. మనం ముందుగా కోడిగుడ్డు కరివేపాకుని వేపుకుని ఉన్నాం కదా, అది తీసుకొచ్చి దీంట్లో గోరు చిక్కుడుకాయల్లో అది మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనం అసలు ఉప్పు కొంచెం గోరుచిక్కుడుకాయల్లో వేసుకున్నాం కాబట్టి మనం చూసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. దానిలోనే తగినంత కారం కూడా వేసుకోవాలి. ఆ ముక్కలకి పట్టేలా కారం మొత్తం కలుపుకోవాలి ఒకసారి. కోడిగుడ్డు కూర రెడీ. ఒక గిన్నె తీసుకుని మనం వండుకున్న కూర దాంట్లో వేసుకుంటే తినటానికి రెడీ. అన్నంలోకి ఎంతో బాగుంటుంది. చపాతీల్లోకి అన్నంలోకి ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.